Hi friends, good morning. అసలు ఈ టాపిక్స్ చేద్దామంటే కూడా ఏం టాపిక్స్ దొరుకుతలేవు. బట్ ఒకటి చెప్పాలనుకుంటున్నా, మోటివేషన్ అని కాదు, మోటివేషన్లు సలహాలు కాదు, కానీ అది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే కొన్ని సిచ్యువేషన్ల ఏదో ఒక్క మాట అన్నా కూడా లైఫ్లో ఎవరికొకటి యూజ్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్ జరిగింది చెప్తారు. ఇప్పుడు ఎన్నో మోటివేషన్ స్పీకర్స్ ఇట్లా అయింది, నాకు తిండి లేకుండా దిక్కు లేదు, బట్ ఇప్పుడు నేను 100 మందికి 1000 మందికి ఫుడ్ పెడుతున్నా అంటే కారణం ఇదే అదే అని చెప్తారు కదా. అదేదో సోది చెప్పాలని కాదు, కొందరు రియల్గా ఉంటారు, కొందరు ఫేక్గా ఉంటారు. ఫేక్గా తీసి పెట్టండి. రియాలిటీలో రియల్గా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళ మాటలల్లో ఎంతో కొంత నిజం ఉంటుంది కదా. సో మ్యాటర్ ఏంటంటే, ఒకటి మీరు ఏది చేయాలనుకుంటున్నా కూడా ఫస్ట్ మీ పిల్లల్ని కానీ మీరు కానీ ఏదైనా ఇప్పుడు స్టార్టింగ్ నుంచి ఎవరైనా సరే లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఏదో చెప్తే ఏదో అయిపోతే నేను చెప్పినాను కాదు, మీకు నచ్చిన పని కాకుండా ఇంకా వేరే పని కూడా నేర్చుకోవాలి పక్కా. ఒక్కటే స్టిక్ అయిపోయి ఓకే తప్పులేదు, మీరు ఒక్కదాన్నే స్టిక్ అయిపోయి చేయడంలో తప్పులేదు. బట్ అవి ఇప్పుడు అడిషనల్ లాగా ఇప్పుడు ఒకటి ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా. మన తెలుగు వాళ్ళం, మన తెలుగు వచ్చు, అంత కొంత హిందీ వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. అయితే ఈ కరీంనగర్, హైదరాబాద్ లాంటి ఇంకా వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళు హిందీ అనేది కొంచెం టచ్ ఉంటుంది కాబట్టి కొన్ని ప్లేస్లలో, సో దానివల్ల వాళ్ళకి లాంగ్వేజెస్ కూడా హిందీ అనేది కూడా వస్తుంది. ఈ ఇంగ్లీష్ అనేది ఎడ్యుకేషన్ పరంగా చెప్తున్నా, మళ్ళా ఓకే అర్థం అవుద్ది చెప్పే చదువుకున్న వాళ్ళకైనా సరే ఇంగ్లీష్ చదువు లాంగ్వేజ్ అనేవి చదువు సంబంధం లేదు. బట్ నేను చెప్తున్నా ఏంటంటే వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు కూడా ఈ హిందీ అనేది బాగా యూజ్ అవుతుంది, ఇంగ్లీష్ అనేది కొంచెం యూజ్ అవుతుంది. యుఎస్, యూకే, లండన్ అలాంటి వాటికి ఇంగ్లీష్ ఓకే. ఇప్పుడు అదర్ కంట్రీస్లో, ఈ అరబ్ కంట్రీస్లో వాటికి మీరు ఎక్కడికైనా వెళ్ళండి, హిందీతో బతికేయచ్చు. హిందీ ఉందంటే ఏం పర్లేదు, నీకు ఇంగ్లీష్ రాకపోయినా పర్లేదు, అరబిక్ రాకపోయినా పర్లేదు. ఈవెన్ అరబ్ వాళ్ళు కూడా హిందీ ఎంత పర్ఫెక్ట్ మాట్లాడుతున్నారు అంటే, ఇప్పుడు దానికి ఎగ్జాంపుల్ చెప్తా. ఇది ఉంది ఆయనక అంకుల్ది ఫార్మ్, ఇదే చిన్నది. ఈయన కూడా స్కూల్ డ్రైవరు. ఈయన వీళ్ళ దగ్గర ఈయన పని చేయించేటోళ్ళు మొత్తం పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు. హిందీలోనే మాట్లాడతారు. అరబిక్ పదం కూడా ఈయన దగ్గర ఇంతవరకు ఆయన మాట్లాడేటప్పుడు ఏం లేదు. ఎందుకు అంటే నేర్చుకున్నారు. అంటే వాళ్ళకి ఎక్కడ అరబిక్ ఎక్కడ హిందీ చెప్పండి? వాళ్ళు ప్రాణం ఇస్తారు అరబిక్. వాళ్ళ ఫోన్స్, మొబైల్ సెట్టింగ్స్లో కూడా అరబిక్కే ఉంటుంది డిఫాల్ట్ లాంగ్వేజ్. మనం ఇంగ్లీష్ పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళ డిఫాల్ట్ లాంగ్వేజ్ కూడా అరబిక్ పెట్టుకుంటారు. చదువు వచ్చినోడైనా చదువు రానోడైనా. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ఇక్కడ లాంగ్వేజెస్ అని కాదు, ఏం నేర్చుకున్నా కూడా మీకు యూజ్ అవుతుంది. అంటే వేరే కంట్రీ వెళ్ళినా ఏదైనా ఏదో లాంగ్వేజ్ అయినా యూజ్ అవుతుంది. సో అలాగే మీరు ఒక వర్క్ నేర్చుకున్నారు అనుకోండి, సపోజ్ నేనే డిజైనర్ని, గ్రాఫిక్ డిజైనర్ని, రియల్ నా వృత్తిపరంగా. సో ఏదో వర్క్ చేయాలి, నాకు దానిలో జాబ్ దొరకలేదు, వేరే మార్కెటింగ్లో దొరికింది, నాకు మార్కెటింగ్ రాదు, మార్కెటింగ్ స్కిల్స్ కూడా లేవు. నేను నా వర్క్ ఏదైనా వర్క్ ఇస్తే నా వర్క్ చేసిన రకం, నేను ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేసి వాడిని మైండ్ మ్యానిపులేట్ చేసి అది కొనేటట్టు లేకపోతే ఆ ప్రాజెక్ట్ వచ్చేటట్టు చేసే అంత కెపాసిటీ నాకు లేవు. సో అలాగే మీరు కూడా ఇట్లనే ఉన్నారు అనుకోండి అని మీకు ఏదో ఛాన్స్ వస్తుంది. అప్పుడు అరే నేను నేర్చుకుంటే అయిపోరా, అది అది చేసిన అయిపో, నాకు ఏ ఏజ్ వరకు నాకు ఎంత సార్లు వచ్చేది, ఇంత సెట్ అయిపోయేటోని, ఈ దిక్కుమాలి నన్ను నమ్ముకొని ఇట్లా అయిపోయినా డిప్రెస్ అయిపోతుంది. సో అందుకే అడిషనల్గా వేరే వర్క్స్ కూడా నేర్చుకోండి, what ever it is. మీకు అంటే ఏదైనా నేర్చుకోండి. మీకు ఒకటి చెప్తారు కదా, ఇందులో అది లేదు, ఇందులో దమ్ము లేదు, ఇది అది లేదు, అవన్నీ నమ్మకండి. ఏదైనా సరే నేర్చుకోరు, అడిషనల్గా నేర్చుకోరు. ఓకే, లైఫ్లో ఏ ప్రతి ఒక్కటి యూజ్ అవుతుంది. ఎవరి సిచ్యువేషన్ ఏ టైంకి ఎట్లుండే తెలియదు. ఓకేనా? లైఫ్ అనేది ఏ ఏ టైంలో ఎట్లా చేంజ్ అయ్యేది తెలియదు. అది కోటీశ్వరుడైనా అడక తినే స్టేజ్కి వచ్చేటాడు, అడక తినేటోడు కూడా కోటీశ్వర స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు అలా ఉన్నారు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఏదైనా కూడా వర్క్స్ ఎవరైనా సరే, మీరు ఏ ఇంజనీర్ అయినా డాక్టర్ అయినా what ever మీరు ఏం నేర్చుకోవాలనుకున్నా కొన్ని అడిషనల్గా నేర్చుకోండి works. By in case emergency, corona లాంటివి కానీ ఇంకేదైనా మీ జాబ్ పోయినా ఇంకో దానిలో దొరకకపోయినా యూజ్ అవుతుంది. అట్లీస్ట్ మీ ఫ్యామిలీ సర్వే అవ్వడానికి, మీ లైఫ్ సర్వే అవ్వడానికి యూజ్ అవుతుంది కదా. ఓకే, సో ఇలా ఫీల్ కాకండి, కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.